అలాగే వాళ్ళ అబ్బాయి డేవిడ్ రాజు కూడా మా అందరితో సాన్నిహిత్యంగా ఉండడం, అలాగే ఈ కార్యక్రమానికి మన కోటికేశ్వరం మన దేవసహాయం గారు మంచి మనకి బోధన చేయడం జరిగింది. ఖచ్చితంగా మనం అందరం ఆరోగ్యంగా ఉండాలి, బాగుండాలి, నూతన సంవత్సరం అన్ని విధాలా కలిసి ఉండాలని చెప్పి చాలా మంచి వాక్యంలో ఆయన చెబుతూ కూడా క్రీస్తు పుట్టెను అనే వాక్యాన్ని ఒకదాన్ని చెప్పాను, ఇంకా నాలుగు ఉన్నాయని చెప్పి చెప్పారు. ఖచ్చితంగా నాలుగు పదాలు కూడా మళ్ళీ మేము వినాలంటే ఎక్కడికి రావాలో దేవసాయం పాస్టర్ గారు ఖచ్చితంగా చెప్తే ఆ నాలుగు పదాలు కూడా మేము వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కానీ ఇంత గొప్ప కార్యక్రమానికి ఈ ఈ డిసెంబర్ నెలలో చాలా పండుగ వాతావరణం, క్రీస్తు యొక్క జన్మదిన వేడుకలు డిసెంబర్లో చాలా ప్రపంచ దేశాల్లో ఏ దేశంలో ఏ గా మారుమూల ఉన్న చిన్న గ్రామంలో కూడా క్రీస్తు యొక్క పుట్టినరోజు కార్యక్రమాలు జరుపుకుంటాం. దానికి మీరందరూ కూడా వచ్చి ఇవన్నీ కూడా మన పడుతున్న కష్టాలు కావచ్చు, ఆరోగ్య విషయాలు కావచ్చు, అన్ని రకాలుగా ఇవన్నీ మానసికంగా సంబంధించినటువంటి ఉత్తేజాన్ని మనకి స్ట్రెస్ అన్నీ కూడా తగ్గడానికి కూడా ఎంతో దోహదపడతాయి. అలాగే నేను చిన్న పాయింట్ ఎక్కువ చెప్పలేను, ఎందుకంటే పాస్టర్ గారు చాలా చెప్పేశారు కాబట్టి. ఒక స్కూల్లో ఒక నాలుగు సంవత్సరాలు చదువుకునే ఒక అబ్బాయి స్కూల్కి వెళ్తున్నప్పుడు ఆ స్కూల్కి వెళ్తున్నప్పుడు ఆ మాస్టర్ గారు ఆ స్కూల్ అబ్బాయికి ఒక లెటర్ రాసి లెటర్లో సీల్ చేసి, అంటే గమ్ముతో అంటించేసి వాళ్ళ అమ్మగారికి లెటర్ ఇంటికి పంపించాడు మాస్టర్ గారు. అప్పుడు అమ్మ, ఈ అబ్బాయికి తెలియదు కదా, అమ్మ ఈ కవరు నన్ను ఓపెన్ చేయొద్దన్నారు మాస్టర్ గారు, ఖచ్చితంగా దీంట్లో ఉన్నది నీకే ఇమ్మన్నారు అమ్మ అని చెప్పేసి నిజాయితీగా ఆ బాబు తీసుకొచ్చి అమ్మకి ఇవ్వడం జరిగింది. అప్పుడు అమ్మ బాబుని చూడకుండా అంతా కంప్లీట్ లెటర్లో ఉన్నదంతా కూడా చదివింది. చదివిన తర్వాత ఏమీ చెప్పకుండా మౌనంగా ఉన్న తర్వాత ఆ బిడ్డ అడిగాడు, ఐసా అమ్మ నా గురించి మాస్టర్ గారు ఏమి రాశారు అమ్మా అని కంగారుతోని ఆనందంతోని అడిగాడు అబ్బాయి. అడిగితే అమ్మ ఏమి రాయలేదురా, నీ గురించి నువ్వు రాబోయే రోజుల్లో మంచి ప్రయోజకుడు అవుతావు, మంచి ఉన్నతమైన స్థానంలో ఉంటావు, చాలా తెలివైన వాడు, మంచి భవిష్యత్తు ఉంటుంది అని మంచి మాట రాసాడు అని మాస్టర్ గారు రాశారు అని చెప్పి తల్లి చెప్పి అబ్బాయినికి ఇచ్చి చెప్పింది. వెంటనే అబ్బాయి ఆనందంగా వ్యక్తపరుస్తూ ఆ రోజు నుంచి కూడా ఆ అబ్బాయి అమ్మ స్కూల్కి పంపించడం మానేసింది. మానేసిక రోజు బైబిల్ యొక్క సూక్తులు చదువుతూ బైబిల్ యొక్క వాక్యం బాబుకు బోధిస్తూ అలాగే యేసుక్రీస్తుని ప్రార్థిస్తూ అబ్బాయిని అంచెలంచెలుగా ఒక రకమైన మంచి ప్రయోజకుడిగా చేసి ఈరోజు మనం ఇంత ప్రపంచ దేశాల్లో ఈ లైట్ వెలుగుతుందంటే థామస్ అల్వా ఎడిసన్ అని చెప్పేసి ఒక సైంటిస్ట్గా ఎదిగాడు అతను. ఆ అబ్బాయి ఎవరిలా ఎదిగాడు? ఒక థామస్. అంటే ఇవాళ మనం ఈ లైట్ చూస్తున్నామంటే ఆ బాబు యొక్క కనిపెట్టిన లైటు అలా వెలుగు అలాంటి. ఎందుకంటే తర్వాత తదనంతరం కాలం సైంటిస్ట్ అయిపోయాడు ఈ అబ్బాయి. ప్రపంచ దేశాలు కూడా ఇవాళ అతని పేరు మారుమోగిపోతుంది. తర్వాత కాలాంతరం తల్లి మరణం చెందింది, తల్లి లేదు. ఒకరోజు బైబిల్లో పాత వాళ్ళ అమ్మ చదివే బైబిల్లో ఆ కార్డు చూశాడు అబ్బాయి. చదివే పెద్ద అయిపోయాక చూసిన తర్వాత ఆ ఆ కవర్ చూసి చదివి ఆ బాబు ఆ సైంటిస్ట్ అయిన తర్వాత కవర్ చదివితే కవర్లో ఆ రోజు మాస్టర్ గారు ఏం రాశాడంటే, మీ అబ్బాయి ఎందుకు పని చేయడు, వీడు వేస్ట్, వీడు చదువు రాదు, వీడు మొద్దు, ఎందుకు పని చేయడు, అమ్మాయి వీడిని స్కూల్కి పంపిస్తే ఉన్న పిల్లల్ని చెడగొడతాడు, ఖచ్చితంగా వీడిని స్కూల్కి పంపొద్దు అని చెప్పి ఆ రోజు తల్లికి చెప్తే తల్లి డిసప్పాయింటింగ్ అవ్వలేకుండా ఇవాళ యేసుక్రీస్తు బైబిల్ చదువుతూ సుఖులు చదివించితే సైంటిస్ట్ యొక్క మొక్క మత్తు గొప్ప మహానుభావుడయ్యాడు. అలాగా పిల్లలకి మనం కూడా ఎవరో ఏదో పక్కింటో ఏదో అన్నారని ఎవరో ఏదో అన్నారని డిసప్పాయింటింగ్ చేయకుండా మంచి బైబిల్ యొక్క ఆలోచన ఎలాగుందో మన పిల్లలకు కూడా అలాగే తీర్చిదిద్ది మంచి ప్రయోజకులుగా చేయాలని చెప్పేసి ఒక తల్లిగా మీకు కూడా ఒక ఆశయంగా చెబుతున్నాను. ఎందుకంటే మనం చాలా రోజులు చూస్తున్నప్పుడు ఎవరు కూడా చాలా చోట్ల పాతకాలంలో చూస్తే కనుక తాత వారసత్వం, తండ్రి అలాగా మంచి చెట్లు చెప్పు ఉండేవారు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మేమో ఏదో టీవీలో సీరియల్ చూస్తూ ఉంటుంది. పాపం ఆ బాబు స్కూల్ నుంచి రాగానే తొమ్మిది గంటల దాకా పది గంటల సీరియల్ చూస్తారు. బాబుకి కష్టాలు నష్టాలు పిల్లలకి ఏమీ బోధించట్లేదు. ఇప్పుడు సోషల్ మీడియా ఎవరు చూసినా కూడా రాగానే ఫేస్బుక్, ట్విట్టర్, సోషల్ మీడియాకే పరిమితం అయిపోయారు. దయించి పిల్లలు ఏం చేస్తున్నారు, మన ఆడపిల్ల ఆడపిల్ల ఏం చేస్తుంది, అబ్బాయి ఏం చేస్తున్నాడు, రేపొద్దునే ఈ ఫేస్బుక్కి వాట్సాప్ పరిమితం లేకుండా మంచి మంచి భవిష్యత్తులో మనం పాతకాలంలో ఏం చేసాము, ఎలా గౌరవించాము పెద్దల్ని, ఎలాగా మనం తల్లిదండ్రులు ఎలా బోధించాము అన్నీ కూడా చెప్పండి. మర్చిపోతున్నారు. రేపు రాబోయే తరాలకి భవిష్యత్తు పిల్లలే భవిష్యత్తు కావచ్చు, మీరు ఖచ్చితంగా తీర్చిదిద్దాలని చెప్పి ఇంత అవకాశం ఇచ్చినటువంటి మా దే- దేవసాయం పాస్టర్ గారికి, ఇంకా వేరే ఊరు నుంచి వచ్చారు, దయించి ఎవరి పేర్లు తెలియదు నాకు, అందరూ దయచేసి మీ అందరు దీవెనలు మాకు ఇవ్వాలి. అలాగే మా మిత్రులందరి బృందానికి, అలాగే మాకు మంచి మిత్రుడు మన డేవిడ్ రాజు కూడా ఎన్నో సేవా సహాయాలు చేస్తూ ఉంటాడు. ఎప్పుడన్నా మాకు ఎవరికన్నా మేము ఆ ఇక్కడ వైద్యం చేస్తుంటే ఎవరికైనా ఒంట్లో బాగాలేదంటే ఎవరు ఫోన్ చేసిన పదకొండు దాటితే ఆటో వాళ్ళు ఫోన్ ఎత్తరు. పాపం వెంటనే ఫోన్ చేస్తే మాత్రం డేవిడ్ రాజు ఒంటి గంట రెండు గంటల ఫోన్ చేస్తే టిక్మర పాపం అతను సర్వీస్ చేస్తూ అలాగే ఆటో నడుపుకుని కుటుంబాన్ని పోషించుకునే ఒక చిన్న కుటుంబం ఫ్యామిలీ. కానీ ఏ రోజు కూడా పిలిచినా ఒంటి గంట అయినా రెండైనా కానీ పేషెంట్ని కూడా తీసుకెళ్ళి హాస్పిటల్లో చూపించి పాపం డబ్బులు కూడా అడగకుండా ఎంత ఇచ్చినా పర్వాలేదు డాక్టర్ గారు, వంద ఇచ్చినా పర్లేదు, రెండు వందలు ఇచ్చినా పర్లేదు, మనకు పేషెంట్ ఆరోగ్యం ముఖ్యం, మనం కాపాడడం, ఒక వ్యక్తిని కాపాడడం అని చెప్పేసి మంచి. ఎందుకంటే ఈ బైబిల్ మ్, మనం ఖచ్చితంగా బైబిల్ ఫాలో అవుతున్నాడు కాబట్టి మంచిని చేయాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి మాకు మంచి మిత్రుడు డేవిడ్ రాజుకి ప్రత్యేక అభినందనలు. మాకు ఇంత అవకాశం ఇచ్చినటువంటి మా బూరుగుపూడి గ్రామస్తులకి, మా మహిళా సోదరులకి, మాకు మా చాలామంది మిత్రులు ఉన్నారు అందరూ కూడా, అందరికి కూడా, ఎందుకంటే మేము రాజకీయంలో ఉన్నాం కాబట్టి ఏదో పది మందికి సేవ చేస్తున్నాం కాబట్టి మంచి అయినా చెడ్డైనా అంత వైద్య వృత్తిలో ఉన్నాను కాబట్టి మీరు అందరూ కూడా నాకు మంచి స్నేహితులుగా కుటుంబీకులుగా ఉన్నారు కాబట్టి అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
అందరి వంశంబులు నీయందు దీవెన బొందు నంచున అబ్రహాము నందిన వాకు అందరి వం.